Viewers, welcome back to my channel. This is me Suman, geologist. ఈరోజు యాదాద్రి జిల్లా స్వర్ణగిరి టెంపుల్ ముందు భాగంలో ఒక జియాలజికల్ స్ట్రక్చర్ ఉంది. అక్కడ మా ట్రైనింగ్ జియాలజిస్టులకి ట్రైనింగ్ చెప్తున్నా. చూడండి, ఇది నల్ల ఏనే ఏనరాయి అంటారు దీన్నే, డోలరైట్ అని కూడా అంటారు, బ్లాక్ గ్రనైట్ అంటారు. ఇది ఇంట్రూసివ్ బాడీగా చెప్పొచ్చు. దీంట్లో కాల్షియం, మెగ్నీషియం మినరల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీనికి నల్ల రంగు వస్తుంది. ఎక్కువగా చాలా బలంగా ఉంటుంది. ఇది రోడ్ మెటల్గా వాడతారు. హోటళ్ళలో స్లా మనం టేబుల్స్ కూర్చుంటాం కదా, అలాంటి దగ్గర కూడా వాడుతుంటారు. చూడండి, చాలా లోతు వరకు ఉంటుంది, చాలా ఎక్స్టెండ్గా ఉండొచ్చు. ఒక్కోసారి భూమి లోపలికి ఇంకిపోయి మనకు అవపడదు, మళ్ళీ ఒక్క దగ్గర ఎక్స్పోజర్స్ అవపడుతుంటాయి. ఈ రూట్లో ఎన్నో సార్లు పోయినా, ఎందుకంటే మాది భువనగిరి యాదాద్రి జిల్లా కాబట్టి, కానీ ఎప్పుడు అవకాశం కుదరలేదు. ఈరోజు మా ట్రైనింగ్లకి ట్రైనింగ్లో భాగంగా చూస్తున్నాం. చాలా బాగుంది, మీరు కూడా వచ్చి చూడొచ్చు.